వెల్లుల్లి అయితే తీసుకున్నా, ఎల్లిపాయలు, అట్లనే వీళ్ళకు ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర. ఇక్కడే ఇందులోనే మనమైతే ఇప్పుడు ఇది గ్రైండ్ చేస్తాము. గ్రైండ్ చేసేటప్పుడు గ్రైండర్ పెట్టేటప్పుడు ఏంటంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి. నా దగ్గర అయితే ఇప్పుడు కొత్తిమీర లేదు అందుబాటులో. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇది గ్రైండ్ కాదని చెప్పేసి దానికోసం అని చెప్పేసి కొన్ని పచ్చిమిర్చీలు అయితే ఇలా వేసాను. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక 10 గల మిరపకాయలు తీసుకుని వీటిలోనైతే ఇలా అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు పేస్ట్ అయితే పడతాను. ఇగో ఈ మాదిరిగానైతే పట్టుకోవాలి కచ్చపచ్చగా. ఇది తీస్తుంటేనే ఘాటు ఇలా వస్తుంది. ఇప్పుడైతే ఇందాక కట్ చేసి పెట్టిన kakarakaya ముక్కలు ఉన్నాయి కదా, అంతా ఒకసారి ఇలా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. బాగా పిసకాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇలా కడిగేసి ఇవైతే వాటర్ పోయేటట్టు అయితే మనమైతే ఒక జలిగంటలో అయితే వేసుకోవాలి. ఇదైతే కొంచెం స్టవ్ ఆన్ చేసి నేనైతే ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇందులో కొంచెం అయితే మనమైతే నూనె వేసుకోవాలి. కొంచెం నూనె అయితే ఎక్కువగానే పడుతుంది kakarakaya fry కాబట్టి. ఇదైతే కొంచెం వేడనిద్దాము. ఇదైతే కాస్త వేడయింది. వేడైన తర్వాత నేనైతే ఇక్కడ 2 పావులంత నూనె అయితే వేసాను. ఇది కూడా కొంచెం గరం అయిన తర్వాత ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న నీళ్ళు తీసేసినవి ఉన్నాయి కదా kakarakaya ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవైతే మొత్తం బాగా ఫ్రై కానివ్వాలి. నేనైతే మొత్తం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపెడతాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఉంచుకోవాలి. ఈ మాదిరిగానైతే గోలుతాయి. నాకు ఇవి గోలడానికి అయితే ఒక 10 మినిట్స్ అయితే పట్టింది. ఇలా మనం వేపుకున్న తర్వాత ఇందులో అయితే మనం పచ్చిమిర్చిను ఇందాక పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా మొత్తం వేసి కలుపుకోవాలి. ఇవైతే కొంచెం కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం వేపుకుంటాను. ఇవైతే ఇట్లా గోలిచ్చుకున్న తర్వాత ఇవన్నీ అయితే ఇట్లా సైడ్కి అనుకోవాలి. కొంచెం ముక్కుడిని మనం ఇలా సైడ్ కంటే మనకు ఆయిల్ అంతా కూడా చూస్తున్నారు కదా, కనిపిస్తుందా మీకు? ఇగో ఆయిల్ అంతా కూడా ఇలా బయటికి వస్తుంది మొత్తం అంతా కూడా. ఇవి గోలిన తర్వాత మనం ఎంత ఆయిల్ వేసామో అంతా కూడా మొత్తం బయటికి వస్తుంది. ఇలా సైడ్ కన్న తర్వాత ఇందాక కట్ చేసిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి మొత్తం ఈ ఆయిల్లో వేసి ఇవి కూడా కొంచెం వేపుకోవాలి. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు. Kakarakaya మనకు కొంచెం కాస్త లేటుగా వేగుతుందని చెప్పేసి ముందు Kakarakaya వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేయించుకుంటాము. నేను పచ్చిమిర్చి వేగడం కోసం అని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇది వేసుకుంటే తొందరగా వేగిపోతాయి పచ్చిమిర్చి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు పచ్చిమిర్చి గోలడానికి వేసాము, అందులో ఇవి కాకరకాయలు కూడా మనం ఉప్పులో నానబెట్టాము. మళ్ళీ ఇంకొకటి పేస్ట్ పట్టేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసాము. పేస్ట్ అంతా వేసి కలిపేసిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. నేనైతే ఇవి కాస్త వేయించుకున్న తర్వాత మళ్ళీ చూపెడతాను. ఇవైతే మిరపకాయలు ఎగిపోయినాయి. ఎగిపోయిన తర్వాత నేనైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కాకరకాయలంతా కూడా మొత్తము ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కాకరకాయలు అయితే మొత్తం మనం పైకి అన్నాం కదా, సైడ్ కనే వరకు ఆయిల్ అంతా కిందికి దిగి మొత్తం ఎండిపోయినట్టు అయితే అయిపోయినాయి, ఆయిల్ ఏం లేకుండా. ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందాక పట్టిన పేస్ట్ ఉంది కదా, జీలకర్ర, వెల్లుల్లి, అట్లనే పచ్చిమిర్చి, ఉప్పు ఇవంతా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదైతే మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఇందులో అయితే ఇప్పుడు ఈ మనం పేస్ట్ వేసిన తర్వాత కానీ గోలించుకున్న తర్వాత కానీ కొంచెం కూడా నీళ్ళ చుక్క కూడా పడనివ్వకూడదు. పడితే మాత్రం ఈ వక్క అనేది చేదొస్తుంది. ఇదంతా గోలిన తర్వాత కూడా మనమైతే దీని మీద మూత పెట్టకూడదు, ఎందుకంటే మనకు ఇది మొత్తం చల్లారిన తర్వాతనే మూత పెట్టాలి. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే దీని గరానికి ఆవిరి ఎక్కుతుంది కదా, ఆవిరంతా కూడా ఇందులో పడితే ఆ నీళ్ళన్నీ కూడా పడితే ముక్క అనేది చేదొస్తుంది. అందుకోసం అని చెప్పేసి మనమైతే మూత పెట్టుకోకూడదు. చూస్తున్నారు కదా, ఫ్రై అయితే ఇగో ఇలా ఉంటుంది. కొత్తిమీర వేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే నేనైతే స్కిప్ చేసా. ఉన్న వాళ్ళైతే వేసుకోర్రి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదైతే మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇది మొత్తం ఫ్రై అవుతుంది, చేదు ఉండదు కాబట్టి ఇష్టంగా తింటారు. తినని వారికైతే ఇలా అలవాటు చేయండి, తింటారు. ఇదైతే నేనైతే అయిపోయింది, గోలింది. నేనైతే ఇక్కడ స్టవ్ ఆపేస్తున్నాను.
ఇదైతే స్టవ్ ఆపేయక ముందుకే మీరు ఒకసారి ఉప్పు చూసుకున్న తర్వాత స్టవ్ ఆపేయండి. ఉప్పు సరిపోయిందా లేదో చూసి కొంచెం సరిపోకపోతే ఉప్పు వేసి కలిపిన తర్వాత అదే గరం మీద మనకైతే ఉప్పు అంతా దీనికైతే పడుతుంది. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది, బాగానే ఉంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఉప్పు వేయడం లేదు. ఇదైతే స్టవ్ ఆపేసి దీన్ని అయితే ఇలానే పెట్టాలి. చల్లారనిచ్చిన తర్వాతనే క్యాప్ పెట్టండి. అంతవరకు అయితే క్యాప్ పెట్టకండి, లేదంటే ముక్క చేదవుతుంది.